సమయం గడుస్తుంది, జీవితం ముందుకెళుతుంది. ఒకరోజు మీరు పెద్దవారై కిటికీ దగ్గర కూర్చుని ఉన్నప్పుడు, అప్పుడు మీ పక్కన నవ్వుతూ అమ్మా అని పిలిచేవాళ్లు మీ పిల్లలే. మీరు ఇచ్చే ప్రేమ మీకు వందల రెట్లు తిరిగి వచ్చే దేవుడి వరం. అది పిల్లలే. ఒక మనిషికి పెద్ద ఇల్లు ఉండొచ్చు, అన్లిమిటెడ్ బ్యాంక్ బ్యాలెన్స్ యాసెట్స్ ఉండొచ్చు. కానీ ఇంట్లో పిల్లల నవ్వు లేకపోతే ఆ ఇల్లు ఎంత పెద్దదైనా ఖాళీగానే అనిపిస్తుంది. మనసున్న ప్రేమికులు, నవ్వులు పంచుకున్న భార్యాభర్తలు కొన్ని సంవత్సరాల తరువాత ఒకరినొకరు చూస్తూ అనుకుంటారు, మన జీవితం ఎందుకిలా ఖాళీగా అనిపిస్తోంది? ఈ మాట మీకు రాకుండా ఉండాలంటే ఈరోజు నేను చెప్పబోయే విషయం తప్పక వినాలి. ఇప్పుడు కొంతమంది యువతిలో నేను తరచుగా వినే మాట, నాకు పిల్లలొద్దు, బ్యూటీ పోతుంది, బాధ్యతలెక్కువ, టైం సరిపోదు. మరి నిజంగా ఈ ఆలోచన సరైనదా? దానికి సమాధానం ఈరోజు నా హృదయంలోంచి మీకు చెప్తాను. Hi friends, welcome back to my channel Tanya Talks Today, where motivation meets your dream. ఇక్కడ మనం మన జీవితాన్ని మార్చే ఆలోచనలు, ప్రేరణలు, నిజమైన కథలు పంచుకుంటాం. అలాగే ఫ్రెండ్స్, మీరు కొత్తగా ఈ ఛానల్కొచ్చుంటే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేయండి, తరువాత వచ్చే మోటివేషనల్ వీడియోస్ మిస్ కాకుండా చూడటానికి. ఇక ఆలస్యమెందుకు, మన ఈరోజు వీడియోలోకి నేరుగా వెళదాం. కానీ వీడియో పూర్తిగా చూశాక మీ అభిప్రాయాలు కామెంట్స్లో తప్పక పంచుకోండి, ఎందుకంటే మీ ఆలోచనలే నాకు తర్వాత వీడియోకి ఇన్స్పిరేషన్ అవుతాయి. Top ten reasons why modern wives does not want to get kids and my solutions. One, beauty పోతుంది అనే భయం. అందం ఏ మహిళకైనా ముఖ్యమే. కానీ ప్రపంచంలో అత్యంత అందమైన మహిళలు ఎవరు అంటే తమ పిల్లలను ప్రేమగా చూసుకునే అమ్మలు. పుట్టిన తరువాత గ్లో తగ్గదే కాదు, ప్రేమతో నిండిన కళ్లల్లో ఒక కొత్త ప్రకాశం వస్తుంది. బ్యూటీ అనేది ఫేస్లో కాదు, ఆడపడుచు హృదయంలో ఉండే మదర్హుడ్ గ్లోలో ఉంటుంది. రెండు, హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య డిస్టెన్స్ వస్తుంది. చాలామంది అనుకుంటారు పిల్ల పుట్టితే అటెన్షన్ అంతా పిల్లకే పోతుంది అని. కాని నిజమేంటంటే పిల్లలు రావటం వల్ల డిస్టెన్స్ కాదు, బంధం ఇంకా బలపడుతుంది. భర్త రాత్రి బిడ్డను నిద్రపుచ్చుతుంటే మీపై ప్రేమ ఇంకొంచెం పెరుగుతుంది. మీ ఇద్దరి ప్రేమ ఫలితమే ఆ చిన్న జీవం. మూడు, డైపర్స్ మార్చటం, బాధ్యతలు, పేషెన్స్ లేదు.
ప్రేమ ఉన్న చోట పేషెన్స్ ఆటోమేటిక్గానే వస్తుంది. నిజం చెప్పాలంటే పుట్టిన బిడ్డను చేతిలో మొదటిసారి ఎత్తుకున్నప్పుడు ఆమె గుండె తప్పకుండా మారిపోతుంది. ఎంతో ఇష్టపడని పనులే చిన్నారిని చూసుకుంటూ చేసే అత్యంత ఆనందం ఇస్తాయి. నాలుగు, ఖర్చులెక్కువవుతాయి. అవును, పిల్లల కోసం ఖర్చులుంటాయి. కానీ పిల్లలు లేకపోవటం వల్ల వచ్చే ఖర్చు అది లోన్లీనెస్ అనే ఖర్చు. అది డబ్బుతో కూడా భర్తీ చెయ్యలేని నష్టం. ఐదు, బ్యూటిఫుల్గా రెడీ కావడానికి టైం ఉండదు. సరే, రెండు సంవత్సరాలు బిజీ. అయితే తరువాత ఆ బిడ్డ మీ ఫోటో తీసి అమ్మా నువ్వు చాలా అందంగా ఉన్నావు అంటే వచ్చే ఆనందం ఏ మేకప్ ఇచ్చేది కాదు. ఆరు, జాబ్పై బర్డెన్ అవుతుంది. కొంతకాలం ఛాలెంజ్ ఉండొచ్చు, కానీ బిడ్డని కనటం పక్కన పెట్టి జాబ్ చేయటం అది ఒక మిస్టీరియస్ ప్రయాణం. పిల్లలను చూసుకుంటూ కెరియర్ స్థిరపడిన అద్భుతమైన మహిళలు మన చుట్టూ చాలామంది ఉన్నారు. ఏడు, లేబర్ పెయిన్ భయం. అవును, బాధ ఉంటుంది. కానీ ఆ బాధ తరువాత మీ చేతుల్లో పడే జీవం ఆ బాధని ఒక్క క్షణంలో మర్చినేయిస్తుంది. ఎనిమిది, అమ్మమ్మ పిన్ని అని పిలుస్తారు. Age increases even if you don't have kids. కానీ పిల్లలుండటం వల్ల ఏజ్ పెరగదు, లైఫ్కి మీనింగ్ పెరుగుతుంది. ఒంబది, హబ్బీ ప్రేమ పిల్లలకు వేడిపోతుంది. భర్త ప్రేమకు లిమిట్ ఉండదు. పిల్ల పుట్టిన తర్వాత అతను హస్బెండ్ నుంచి ఫాదర్ అవుతాడు. అదే మీ ఇద్దరి బంధానికి ఒక కొత్త చాప్టర్. పది, పిల్లల చదువు బాధ్యతలు నేను చెయ్యలేను. ఎవ్వరైనా కంప్లీట్గా రెడీగా ఉంటారా? కాదు. కాని పిల్లలతో పాటు ఎదగడం, ఆ ప్రయాణమే నిజమైన జీవితం. చివరికి చెప్పేది ఒక్కటే, పిల్లలు అంటే బరువు కాదు, పిల్లలు అంటే బలం. పిల్లతో గోడలు మాట్లాడటంలా అనిపిస్తాయి. మాట్లాడే ప్రతి మాటలో ప్రేమ ఉంటుంది. భర్త ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ నా బిడ్డ ఎక్కడా అని అడిగే శబ్దం లైఫ్లో వచ్చే అత్యంత స్వీట్ మ్యూజిక్. సమయం గడుస్తుంది, జీవితం ముందుకెళుతుంది. ఒకరోజు మీరు పెద్దవారై కిటికీ దగ్గర కూచుని ఉన్నచ్చు. అప్పుడు మీ పక్కన నవ్వుతూ అమ్మా అని పిలిచేవాళ్ళు మీ పిల్లలే. మీరు ఇచ్చే ప్రేమ మీకు వందల రెట్లు తిరిగి వచ్చే దేవుడి వరం. అది పిల్లలే.
ఈ వీడియో ప్రతి యువ మహిళ తప్పకుండా చూడాలి. పిల్లలతో జీవితం భారం కాదు, ఆ జీవితం నిజమైన సంపద. మరి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు నచ్చిందా? ఇంతవరకు చూసారంటే అంటే నా కాంటెంట్ మీ హృదయాన్ని తాకిందన్నమాట కదా. అందుకే ఒక చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మరియు TanyaTalksToday ఛానల్కి సబ్స్క్రైబ్ చేయటం కూడా మరవకండి. మీ అమూల్యమైన కామెంట్స్, సజెషన్స్, అభిప్రాయాలు నాకు చాలా విలువైనవి. మీరు ఏ టాపిక్పై వీడియో కావాలో కూడా కింద కామెంట్స్లో రాయండి. నేను తప్పకుండా ఆ టాపిక్పై వీడియో చేస్తాను. ఇంతవరకు వీడియో చూసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.